సార్, పదిహేను రోజులు బట్టి సార్ hydra అనే పేరు వింటే మామూలు వాళ్ళ గుండెల్లో కూడా గుబులు పెడుతోంది సార్. మాదాపూర్ ఎన్కన్వెన్షన్తో కూల్చివేత తర్వాత, చుట్టుపక్కల ప్రాంతాల్లో నాలాలను మొత్తం కూల్చివేత తర్వాత ఈరోజు రీసెంట్గా revanth reddy తమ్ముడు తిరుపతి రెడ్డి గారి ఇంటికే నోటీసులు పంపించినటువంటి తర్వాత ఏదో జరగబోతోంది అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఏంటి సార్, నిజంగా hydra హైదరాబాద్ను కాపాడటానికైనా, లేకపోతే కాంగ్రెస్కి వ్యతిరేకంగా, లేకపోతే రేవంత్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళని మొత్తాన్ని భయపెట్టి లొంగ తీసుకోవటానికా
అట్లేమీ కనిపించడం లేదు. నిజంగానే అట్లా లొంగ తీసుకోవాలనుకుంటే మొదలు మల్లారెడ్డి గారి కాలేజ్ మీద కానీ కొన్ని ఇన్సిడెంట్స్ అట్లే కొంత రామేశ్వరరావు ఏదో చేసినట్టు కనిపించింది మనకు స్టార్టింగ్లో.
సార్?
బట్ ఇప్పుడు ఈ నిర్ణయం ఏదైతుందో దృఢ నిర్ణయం తీసుకున్నట్టు కనపడుతుంది. ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన కంటిన్యూ స్టేట్మెంట్స్ కానీ, కొంత అతని సహచరుల మిత్రులు నేను వాకప్ చేసినప్పుడు దీని మీద స్ట్రాంగ్ ఉన్నాడు.
సార్
ఏది ఏమైనా పర్లే, ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఆయన కంపేర్ చేశాడు. ఒకటి మొన్న వాయి కేరళలో,
వాయనాడుతో సార్.
తర్వాత ఉత్తరాంచల్లో ఏదో స్టేట్ మెన్షన్ చేశాడు. భగవద్గీతతో పోల్చాడు ఏదో ఏదో మీటింగ్లో. నేను ఇప్పుడే జస్ట్ మీకు వచ్చే ముందే చూశాను.
ఎగ్జాక్ట్లీ సార్,
ఎవరో టక్ టక్ మాట్లాడుతూ ఉంటే అది ఏదో భగవద్గీత అంటే పంపితే ఒక రెండే నిమిషాలు చూశాను ఈ ఈ ఈ హాఫ్ అన్ అవర్ దాంట్లో.
అవును సార్, ఇస్కాన్ వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమంలో.
తో బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు. తో ఇక వెనుక వెనుకడుగు అనేది వేస్తే అతని సీటుకే ఇబ్బంది అవుతుంది.
ఓకే
కాంగ్రెస్లో ఈ రాష్ట్రంలో ఉన్నంత అసమ్మతి, ఆశాపరులు ముఖ్యమంత్రి క్యాండిడేట్లు ఏ రాష్ట్రంలో ఇంతవరకు లేరు. డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు నలుగురు ముఖ్యమంత్రులు మారారు. చెన్నారెడ్డి లాంటి బలవంతుణ్ణి ఇందిరాగాంధీ గాలికి వ్యతిరేకంగా దేశంలో డెబ్బై ఒకటిలో బ్యాంక్స్ నేషనలైజ్ చేసి, రాజభరణ రద్దు చేసి, గరీబీ హఠావ్ అని కాంగ్రెస్ను స్ప్లిట్ చేసి స్వీప్ చేసింది డెబ్బై ఒకటిలో ముందస్తు ఎన్నికపై. బంగ్లాదేశ్ పాకిస్తాన్ విడదీసింట్లో బంగ్లాదేశ్కు సపోర్ట్ చేసింది. ఆ రోజులో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చి ఏదైతుందో ప్రజల్లో ఏదైతుందో ఒక అది చేసింది. కామరాజ్, ఎస్కే పాటిల్, మొరార్జీ దేశాయ్ లాంటి వాళ్ళను బయటికి పంపించేసి అటువంటి గాలికి వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ప్రజాసమితి పద్నాలుగు సీట్లు అప్పుడు డెబ్బై ఏడులో పదిహేను అయినాయి, ఇప్పుడు పదిహేడు అయినాయి.
ఓకే సార్.
డీలిమిటేషన్లో పెరుగుతూ ఉన్నాయి, పాపులేషన్ పెరుగుతుంది కనుక సీట్లు పెరిగినాయి ఇక్కడ లోక్సభ కానీ అసెంబ్లీ కానీ. సో పది సీట్లు గెలిపించిన మర్రి చెన్నారెడ్డి లాంటి వాడు జెంటల్మెన్ అగ్రిమెంట్లో తెలంగాణ దాంట్లో ఉన్నవాడు, మొదటి మంత్రివర్గం నుంచి ఉన్నాడు అతను, ఉక్కు మనిషి. అటువంటి వాన్నే అతని నాయకత్వంలో కాంగ్రెస్ అయి గెలిస్తే మళ్ళీ డెబ్బై ఒకటిలో రెండోసారి స్ప్లిట్ చే మొదటిసారి అయితే రెండోసారి డెబ్బై ఎనిమిదిలో చేసింది. యాభై ఐదు రోజులు ఇక్కడ ఇక్కడ కర్ణాటకలో అధికారం వస్తే చెన్నారెడ్డిని దించారు, అంజిరెడ్డి వచ్చాడు. అంజిరెడ్డి వేణు వెంకటరామరెడ్డి, వెంకటరెడ్డి వేణు విజయభాస్కర్ రెడ్డి.
సార్.
జీవితంలో అనుకోలే, మూడు మూడు సార్లు ఓడిపోయిన వాళ్ళు, సర్పంచ్ ఓడిపోయిన వాళ్ళు ఎమ్మెల్యే లేరు, పేర్లు చెప్పదలుచుకోలేరు. వాళ్ళందరూ మేము మిత్రులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు ఏం కాని వాళ్ళు, వార్డు మెంబర్ గెలవని వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయ్యారు.
ఓకే సార్.
సో అటువంటి వాళ్ళు అసమ్మతి ఇమ్మీడియట్ మంత్రి కావాలి, మంత్రి అయినోడు ముఖ్యమంత్రి కావాలి. మంత్రి పోర్ట్ఫోలియోలో పోర్ట్ఫోలియో ఇవ్వకపోతే వ్యతిరేకత, పోర్ట్ఫోలియో ఇచ్చి సెక్రటరీ చెప్పినట్టు వినాలి, ముఖ్యమంత్రి పిలిస్తే పోవద్దు, మంత్రి పిలిస్తేనే రావాలి సెక్రటరీ.
ఓకే
అటువంటి పరిస్థితిలో నలుగురు ముఖ్యమంత్రులు లేరు. మళ్ళీ ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం ఏడేళ్ళ అధికారం, రామారావు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి, ఎనభై మూడు, ఎనభై నాలుగు, మళ్ళీ ఎనభై ఐదులో third time, ninety four is a fourth time oath తీసుకున్నది కౌంట్ చేయాలి మనం.
సార్.
మధ్యలో భాస్కరరావు గారు ఉంటారు కదా, సో చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి ముగ్గురు అయినరు.
అవును సార్.
ఎక్కడ అవకాశం దొరుకుతుందా అని చూస్తుంటారు. ఇక్కడ మంత్రివర్గంలో అవకాశం లేని వాళ్ళు, మంత్రివర్గం ఉండి పోర్ట్ఫోలియో మంచి రాని వాళ్ళు, ఖచ్చితంగా కాంగ్రెస్లో ఇక్కడ మిలిటెన్సీ ఉంది. ఇక్కడ లాస్ట్ వరకు ఎటువంటి పరుగు జరిగిందో మనం చూసినాం.
సార్.
ఉన్న పరిస్థితిలో డ్రైవ్ చేసిండు, కష్టపడ్డాడు, అటాక్ చేసిండు, ఆయారాం గయారాంలను తీసుకొచ్చిండు. సర్వేలు ఏదైతుందో తనకుండే టీం కానీ తన ఓన్ ఆఫ్ ప్రజెంట్ చేసిండు, హైకమాండ్ ఒప్పించిండు. అధికారం రావడంలో revanth reddy గారి పాత్ర అందరికంటే అక్కడ ఒక పది మంది ఉంటే ఈయన ఒక్కని పాత్ర అంతా అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా స్ట్రాటజీలో. సో అటువంటి కానీ దీంట్లో వెనుకపోతే మాత్రం ఇరకపోతారు, స్టార్ట్ అసమ్మతి స్టార్ట్ అవుతుంది.
సార్ కబ్జాలను తొలగి
కనుక వెనుకకు వెళ్ళే క్వశ్చనే లేదు. కొన్ని నిర్ణయాలు ఏదైతుందో అనుకున్నంత మీడియాలో వచ్చినంత రేపే పోయి మన ఏది మన ఎంఐఎం వాళ్ళ అది medical college and women's college కూలగొడతారని లేదా జన్వాడ అని, ఇవన్నీ జరిగే పని కాదు. కొంత it will take time. ప్రాపర్గా నోటీసులు ఇచ్చి చెర్లను కాపాడవలసింది. అలా ఏదైతుందో హైదరాబాద్ ఎట్లా మునుగుతుంది వర్షం వస్తే చూస్తాం.
సార్ అవును.
అరే హైటెక్ సిటీ ఇంత రోడ్లు ఇంత బ్రహ్మాండం కడితే డ్యూ టు ఇక్కడదే కదా మెయిన్, ఈ చెరువుతోటే కదా, ఇదును ఈ దుర్గం చెరువు రెండింటితోటే కదా ఈ బ్లాక్ అయ్యేది ఏరియా అంతా.
అవును సార్.
ఈ రెండు కనుక సక్రమంగా ఉంటే there is no question.
ఇంకోటి ఆయన నిన్న చెప్పాడని ఎవరో మిత్రుడు చెప్పాడు, నేను కూడా ఎక్కడ చూశానేమో, ఏదో వాటర్ని తీసుకొచ్చేదో రిజర్వాయర్స్ ఒక మూడు నాలుగు ప్లేస్లో కట్టేసి ఆ వాటర్ని ఏదైతుందో స్టోర్ చేసేసి ఓ కొన్ని వేల మిలియన్స్ అంటే లీటర్లు చేసి మళ్ళీ దాన్ని ఏదైతుందో బయటకు పంపించే ఏర్పాటు చేయాలి, వాన నీళ్ళని తీసుకొచ్చి.
Okay sir.
అంటే ఇదే ఏమంటారంటే రిజర్వాయర్స్ లెక్క కట్టి. సో ఇవన్నీ ఏదైతుందో ఖచ్చితంగా నేను నాకు విశ్వాసము నమ్మకం ఉంది, దీంట్లో వెనుకడుగేసే క్వశ్చనే లేదు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇది ఈ కన్సెషన్ ఇస్తారని అనుకోలేవారు.
సార్.
ఇప్పుడు నేను అనుకుంటున్నా మార్చ్ ఏప్రిల్ వరకు ఛాన్స్ ఇస్తారు. ఆరు లేకపోతే ఏదైతుందో వెకేషన్ ఉంది కదా ఇప్పుడు, క్రిస్మస్ వెకేషన్ ఉంటుంది కదా, దసరా దీపాలు అయితే దగ్గరికి వచ్చింది అనుకోండి, సో అప్పుడు వరకు ఏదన్నా అకామిడేషన్ స్టార్ట్ చేసుకోమంటారు, ఆల్టర్నేటివ్ చూడమంటారు.
సార్.
చూసుకుంటే ఏదైతుందో ఖచ్చితంగా ఈరోజు అదే మన సంతోష్ నగర్ అంటే మన చంద్రాన్ని గిట్టబోతుంటే వస్తుంది సైదాబాద్ నుంచి, ఖచ్చితంగా ఆ బిల్డింగ్స్ కూడా కూలడం ఖాయం.
అవును సార్. సలకం చెరువులో ఉన్నటువంటి బిల్డింగ్స్.
ఈ నాలుగు రోజుల నుంచి ఓ మిత్రుడు ఇప్పుడే చెప్పాడు, మొదలు ఏదైతే గర్జించిండ్రో అసద్ బాయ్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ, తర్వాత మళ్ళీ నో స్టేట్మెంట్ వాళ్ళది, ఎందుకంటే స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నాడు, ఈ అవకాశం అన్న మనకి ఇస్తున్నాడు, మనం కట్టిందని తప్పని వాళ్ళకి తెలుసు.
Okay.
They knows they knows వాళ్ళ వాళ్ళ బ్రదర్ ఏదైతే తిరుపతి రెడ్డి గారు ఇచ్చిండ్రో welcome, ఖచ్చితంగా ఏదైతుందో ఇది ఇవన్నీ పోయేకే. దీంట్లో ఒక ఛానల్ ఏదైతుందో బిగ్ టీవీ బిల్డింగ్ ఏదైతుందో రెంట్ బిల్డింగ్, ఆ బిగ్ టీవీ ఏదైతుందో ఐదు ఆరు ఫ్లోర్లతో పెట్టారు.
సార్.
ఇప్పుడు వాళ్ళు కూడా ఏదైతుందో వేరే అకామిడేషన్ చూసుకుంటున్నారు, వాళ్ళకి వన్ వన్ మంత్ నోటీస్ వచ్చింది. మీ పక్కకే అండి, ఇక్కడ కిందనే బిగ్ టీవీ జస్ట్ ఒక టూ హండ్రెడ్ టూ డౌన్లో ఈ రోడ్డు మెయిన్ రోడ్ వస్తే దాన్ని డౌన్ అయితేనే బిగ్ టీవీ, అదంతా ఆ ఏరియా అంతా పోతుంది కంప్లీట్.
అవును సార్. డీమార్ట్ వెనుక. అవును సార్.
సో ఖచ్చితంగా ఏదైతుందో దీనివల్ల ప్రజలకు ఏదైతుందో మేలు జరుగుతుంది. త్రిపుల్ అనేది సపరేట్ సపరేట్ క్వశ్చన్. ఫస్ట్ ఏదైతుందో ఈ చెర్లను కాపాడే ఈ సిటీ ఏదైతుందో ఈ ముంపుకి ఏదైతే గురవుతుందో దీన్ని కాపాడవలసిన అవసరం ఉందంటే దీన్ని క్లియర్ అప్ చేస్తే కొంత ఉపశమనం కలిసే అవకాశం ఉంది.
సార్ కబ్జా కోర్
దీంట్లో ఈ నిర్ణయంలో మార్పు ఉండదు, టైం టైం అంతే.
సార్.